ముఖ్యమంత్రి chandrababu naidu గారు నరేంద్ర మోడీ గారి సహకారంతో వారు చేస్తున్నటువంటి ప్రయాస ఏ విధంగా ఉన్నది అనేటువంటి విషయం వారు ఇందాక తెలియజేయడం జరిగింది. ఎన్నికల సందర్భంలో మేము చెప్పాం, డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే కేంద్రంలో ఎన్డీఏ కూటమి, అదేవిధంగా రాష్ట్రంలో కూడా ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చినట్లయితే ఖచ్చితంగా పెను మార్పుని ప్రజలు చూస్తారు అని చెప్పి ఆనాడు మేము చెప్పడం జరిగింది. గత 5 సంవత్సరాల కాలంలో మనం ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులు మీ అందరికీ తెలియనటువంటివి కావు. మళ్ళీ తిరిగి తిరిగి వాటిని ప్రస్తావించుకోవడం వల్ల ప్రయోజనం కూడా లేదు. ఎందుకంటే బాధను గుర్తు చేసుకోవడం కన్నా మున్ముందు ఏ రకమైనటువంటి ప్రయోజనాల్ని అందిపుచ్చుకుంటాం అనేటువంటి విషయాలు చర్చించుకుంటే బాగుంటుందనేది నా యొక్క అభిప్రాయం. ఇందాక వెంకటరాజు గారు మాట్లాడుతూ రోడ్డు విషయం ఒకటి చెప్పారు. ఎర్నగూడెం రోడ్డు గురించి వారు ఇందాక ప్రస్తావించడం జరిగింది. గడ్కరీ గారి దగ్గరికి నేను, వెంకటరాజు గారు స్వయంగా వెళ్ళి దానికి సంబంధించినటువంటి నివేదిక అంటే రిక్వెస్ట్ లెటర్ వారికి ఇవ్వటం జరిగింది. ఇచ్చినటువంటి సందర్భంలో సిఆర్ఐఎఫ్ ఫండ్స్ కింద దాని మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించమని చెప్పి అభ్యర్థించినప్పుడు రాష్ట్రానికి సహజంగా మేము గుత్తంగా సిఆర్ఐఎఫ్ ఫండ్స్ ఇచ్చేస్తాము, దానిలో మీరు ఈ రోడ్డు వచ్చే విధంగా మీ ప్రయత్నం చేయండి అని చెప్పి గడ్కరీ గారు ఆనాడు మాకు చెప్పినటువంటి విషయం. ఇక్కడ రాష్ట్రానికి వచ్చిన తర్వాత రాష్ట్రానికి ఇప్పటికే సిఆర్ఐఎఫ్ కింద 600 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. కానీ రాష్ట్రంలో మేము అడిగినప్పుడు ఈ 600 కోట్లు ఈసారికి ఖర్చు అయిపోయాయి, వచ్చేసరికి ఖచ్చితంగా ఈ రోడ్డు పెడతామని చెప్పి మరి రాష్ట్రంలో మనందరికీ కూడా చెప్పడం జరిగింది. నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, కేంద్రం ఇవాళ ఎంత పెద్ద ఎత్తున వనరులు రాష్ట్రానికి అందిస్తున్నా అవి నిజం చెప్పాలంటే మనకి చాలడం లేదేమో అనేటువంటి భావన. సహజంగా ఇతర రాష్ట్రాల్లో అభివృద్ధి అనేది ఎటువంటి విఘాతం లేకుండా జరుగుతున్నటువంటి ప్రక్రియ కాబట్టి ఎప్పటికప్పుడు కేంద్రం ఇచ్చేటువంటి డబ్బులు అభివృద్ధికి వాడుతారు కాబట్టి రాష్ట్రాలు అభివృద్ధి చెందుతాయి. కానీ గత 5 సంవత్సరాల కాలంలో కేంద్రం ఇచ్చినటువంటి ఏ ఒక్క పైసా కూడా ప్రజల యొక్క సంక్షేమానికి అదేవిధంగా రాష్ట్ర అభివృద్ధికి వాడకుండా కేవలం ysrcp నాయకుల యొక్క అభివృద్ధికి మాత్రమే వారు వాడుకున్నారు అనేటువంటి విషయం మనందరికీ తెలుసు. ఆ సందర్భంలో ఒకంత మనకి ఇబ్బందులున్నా కేంద్రం ఖచ్చితంగా తన వంతు సహకారాన్ని అందిస్తూ వస్తున్నటువంటి సందర్భంలో మనం నెమ్మది నెమ్మదిగా chandrababu naidu గారి నాయకత్వంలో మన అభివృద్ధిని ఒక్కొక్క అడుగు సాధించుకుంటూ ముందుకు వెళ్తున్నాం.
అనేక సందర్భాల్లో ముఖ్యమంత్రి గారు కూడా తెలియజేశారు, పెద్ద ఎత్తున కేంద్రం తన సహకారాన్ని అందిస్తున్నటువంటి సందర్భంలోనే మనకున్నటువంటి ఇబ్బందుల్ని మనం నెమ్మది నెమ్మదిగా అధిగమిస్తున్నామని చెప్పి వారు స్వయంగా అనేక సందర్భాల్లో చెప్పినటువంటి విషయం. కేంద్రం ఎప్పుడూ కూడా ఆంధ్ర రాష్ట్రం పట్ల వివక్ష చూపలేదు. ఎప్పుడూ కూడా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి అక్షర క్రమంలో మాత్రమే కాదు, అభివృద్ధిలో కూడా ఆంధ్ర రాష్ట్రం అగ్రగామిగా ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో ఎప్పటికప్పుడు తన సహకారాన్ని కేంద్రం రాష్ట్రానికి అందిస్తూ వస్తున్నటువంటి విషయం మనం గమనించాలి. కనుకనే నిన్న మొన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ చూసినా కూడా 3 లక్షల కోట్ల రూపాయల మేరకు రాష్ట్రంలో మనం బడ్జెట్ని ప్రవేశపెట్టుకోగలిగామంటే కేంద్రం అందించినటువంటి సహకారాన్ని కలుపుకుని అనేటువంటి విషయం మనం ఇక్కడ గమనించవలసినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి తెలియజేస్తున్నాను. ఇవాళ అనేక అభివృద్ధి కార్యక్రమాలు, రాజధాని లేని రాష్ట్రంగా ఆంధ్ర రాష్ట్రానికి ఒక అపవాదు ఉన్నటువంటి సందర్భంలో ఇవాళ కేంద్రం తన సంపూర్ణ సహకారాన్ని amaravati నిర్మాణానికి అందించినటువంటి విషయం ఇక్కడ గుర్తించాలి. ఏడిబి అంటే ఎక్స్టర్నల్ ఫండ్స్ నుండి 15,000 కోట్ల రూపాయలు amaravati కి అందిస్తూ తిరిగి హడ్కో మాధ్యమంగా 11,000 కోట్ల రూపాయల్ని amaravati నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి విషయం ఇక్కడ మనం అందరం కూడా గమనించవలసినటువంటి అవసరం చాలా ఉంది. అది మాత్రమే కాకుండా amaravati చుట్టూ బాహ్య వలయ రోడ్డు కావచ్చు, అనంతపురం నుండి amaravati వరకు ఉండేటువంటి హైవే కావచ్చు, ఇవన్నీ కూడా amaravati ని అద్భుతమైనటువంటి రాజధానిగా మలచాలి అనేటువంటి లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తున్నటువంటి సందర్భంలో దానికి సంపూర్ణ సహకారాన్ని కేంద్రం అందించింది అనేటువంటి విషయం మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా పోలవరం గత 5 సంవత్సరాల కాలంలో అసలు పోలవరం దగ్గర ఎటువంటి పని జరగలేదు. కానీ కేంద్రం ఇవాళ రాష్ట్ర ప్రభుత్వ చొరవతోటి 12,500 కోట్ల రూపాయలు పోలవరానికి కేటాయించినటువంటి విషయం మీ అందరికీ కూడా సభా మాధ్యమంగా నేను తెలియజేసుకుంటున్నాను. మొన్ననే 2,000 కోట్ల రూపాయలు కూడా కేంద్రం విడుదల చేసింది దానికోసం అని చెప్పి. అదేవిధంగా గ్రామాల్లో రోడ్ల పరిస్థితి నాకంటే కూడా ఇక్కడ తిరుగుతున్నటువంటి వారు మీకే తెలుసు ఎంత అధ్వానంగా ఉండేవి. కానీ కేంద్రం 4,800 కోట్ల రూపాయలు పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖ అందించినటువంటి సందర్భంలో మనం సంపూర్ణంగా కొత్త రోడ్లు వేసుకోలేకపోయినా కాస్తంత వాటికి రిపేర్లు చేసుకుని ఒకంత మెరుగైనటువంటి రోడ్ల మీద ఇవాళ మనం ప్రయాణం చేస్తున్నటువంటి పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నది. రోడ్లు చూసుకున్నారంటే ఒక్క ఆంధ్ర రాష్ట్రంలోనే 1,00,000 కోట్లకి పైబడినటువంటి రోడ్ల నిర్మాణం నేషనల్ హైవే కింద జరిగినటువంటి విషయం మీకు తెలియజేస్తున్నాను. ఇందాక కొంతమంది సోదరులు వచ్చి వినతి పత్రాలు ఇచ్చారు. నేషనల్ హైవే ఏదైతే వేశారో అక్కడ కొంచెం సర్వీస్ రోడ్లు కూడా మాకు కావాలి అని చెప్పి వారు తెలియజేశారు. ఖచ్చితంగా ఆ విషయాన్ని గడ్కరీ గారి దృష్టికి తీసుకుని వెళ్ళి, నేషనల్ హైవే వారి దృష్టికి తీసుకుని వెళ్ళి ఏ విధంగా పరిష్కరించుకోవాలో తప్పకుండా దాని మీద దృష్టి కేంద్రీకరిస్తాం.
అదేవిధంగా పోర్ట్లు కావచ్చు, ఎయిర్పోర్ట్లు కావచ్చు, వీటన్నిటికీ కూడా రాష్ట్ర అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం ఇవాళ సంపూర్ణమైనటువంటి సహకారాన్ని అందిస్తున్నటువంటి విషయం మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వంలో కూడా అట్టడుగునున్నటువంటి వారందరికీ సంక్షేమాన్ని అందిస్తూ పేదరికం నుండి ఎట్లాగో మనం పేదవారిని వెలుపలికి తీసుకురావాలనేటువంటి విషయం మీద కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దృష్టి పెట్టారు. మొన్ననే వారు ఒక కొత్త పథకాన్ని ప్రవేశపెట్టారు, P4 అనేటువంటి పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అంటే మన రాష్ట్రంలో ఉన్నటువంటి ధనికులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా పేదరికంలో ఉన్నటువంటి కుటుంబాలకి ఆసరాగా నిలబడుతూ వారికి సంపూర్ణమైనటువంటి సహకారాన్ని, అండదండల్ని అందిస్తూ ఆ కుటుంబాన్ని ఏ విధంగా పేదరికం నుండి వెలుపలికి తీసుకురావాలనేటువంటి విషయం మీద ముఖ్యమంత్రి గారు దృష్టి పెట్టారు.